ఈ రోజుల్లో కూడా చివరికి కంప్యూటర్ల నుంచి ఏ టెక్నాలజీ వాడే పరిస్థితిలోకి మనం వచ్చేసాం. ఈ రోజుల్లో కూడా ఇంకా మంత్రాలకు చింతకాయలు రాలుతాయనో, అల్లా అద్భుత దీపం, అల్లావుద్దీన్ అద్భుత దీపం, ఇది గోకితే నీకు కావాల్సినవన్నీ వస్తాయి, ఒక భూతం ప్రత్యక్షమై నీ కోరికలు నెరవేరుస్తుంటే ఎవడైనా నమ్ముతాడా? నాకు తెలిసి ఇప్పుడు టెక్నాలజీ గురించి తెలిసిన వాళ్ళు, బుద్ధున్న వాళ్ళు అయితే ఎవరూ నమ్మరు. ఎవరో ఇంకా కాస్తంత అన్ఎడ్యుకేటెడ్ పీపుల్, నిరక్షరాస్యులు ఎవరైనా ఉంటే పల్లెటూరులో అలాంటి వాళ్ళే నమ్ముతారు. ఇక్కడ తాజాగా మరి ఈ వ్యక్తి ఎవరో 25 లక్షలు పెట్టంట ఒక ఇత్తడి చెంబు కొనడానికి రెడీ అయిపోయాడంట. అది అక్షయ పాత్ర అని చెప్పాడంట అవతలాడు. నిజంగా 25 లక్షలు పెట్టి ఒక ఇత్తడి చెంబు కొనడానికి రెడీ అయ్యాడంటే అతని దగ్గర 25 లక్షలకే చెంబు కొన్నాడు అనుకుంటే, నిజంగా అక్షయ పాత్ర అమ్మేవాడు ఆ 25 లక్షలే కావాలనుకుంటే, అక్షయ పాత్ర అంటే ఏంటి? మనం అందులో ఏది పెడితే అవి వస్తూ ఉంటాయి, డబుల్ అయిపోయి అది ఎలా పెరిగిపోతూ ఉంటుంది. నిజంగా 1 లక్ష రూపాయలు ఇస్తే ఎలా పెరిగిపోయి 25 లక్షలు అయిపోతాయి కదా, వీడికి అమ్ముకోవడం ఎందుకు? కనీసం ఆ మాత్రం సెన్స్ కూడా లేదా, ఆ మాత్రం నాలెడ్జ్ కూడా లేదా? ఆ చెంబు కొనేయడానికంటే 5 లక్షలు అడ్వాన్స్ కూడా ఇచ్చేసాడట. ఇక్కడ ఇది ఎక్కడ జరిగిందో చూడండి, శ్రీకాకుళంలో, మన ఆంధ్రప్రదేశ్లోనే, ఎక్కడో కూడా కాదు, మన దగ్గర ఉంటారేమో ఇలాంటి అమాయకులు. నిజంగా ఇత్తడి చెంబును మహిమగల అక్షయ పాత్రగా నమ్మించి 25 లక్షలకు టోకరా వేసేందుకు ప్రయత్నించిన ముఠాను శ్రీకాకుళం జిల్లా పోలీసులు పట్టుకున్నారు. నిందితులను జిల్లా పోలీస్ కార్యాలయంలో ప్రవేశపెట్టారు. అదనపు SP KV Ramana, Srikakulam DSP Vivekananda కథనం మేరకు ప్రధాన నిందితుడు విశాఖపట్నంలోని మధురవాడకు చెందిన పచ్చితల రవిశంకర్ స్నేహితులతో కలిసి సులభంగా డబ్బు సంపాదించాలని భావించాడు. చివరకు స్నేహితులతో కలిసి వారినే ముంచేందుకు అక్షయ పాత్ర ఆలోచన చేశాడు. శ్రీకాకుళం జిల్లా రణస్థల మండలం కొచ్చెర్ల ప్రాంతానికి చెందిన పూని భద్రయ్య వద్ద పురాతన వస్తువు రైస్ పుల్లింగ్ అక్షయ పాత్ర ఉంది అని, దానికి మహిమలు ఉన్నాయని తన స్నేహితులు చెప్పి ఎలా అయినా దాన్ని కొనుగోలు చేసుకుందామంటూ ఒప్పించాడు. చెంబును 25 లక్షలకు బేరం కుదిర్చాడు. ఇందులో అడ్వాన్స్గా 5 లక్షలు ఇచ్చేందుకు స్నేహితుల దగ్గర మొత్తం నలుగురు పేర్లు ఉన్నాయి, ఒప్పించాడట. వాళ్ళు వెన్నివలస ప్రాంతంలో భద్రయ్యకు 5 లక్షలు కూడా ఇవ్వడానికి రెడీ అయ్యారట. అలా ఇస్తుండగా పోలీసులకి ఇన్ఫర్మేషన్ వెళ్ళి మొత్తం మీద వాళ్ళని వాళ్ళ పని అయితే పట్టుకున్నారట. ఇది అది విషయం. లేదు అంటే వాళ్ళు 5 లక్షలు ఇచ్చేసేవారు, ఆ డబ్బులు పట్టుకుని వాడు ఎక్కడికి వెళ్ళిపోయేవాడు, అయిపోయేది. 25 లక్షలకి బేరం అండి. నిజంగా ఈ కాలంలో కూడా ఇలాగా ఏమంటారు దీన్ని, రైస్ పుల్లింగ్ అంట. మరి ఇదేంటో మరి రైస్ పుల్లింగ్ అక్షయ పాత్ర అంట, అదేదో అంటా ఉంటారు, చూపిస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో యూట్యూబ్ షార్ట్స్ వచ్చేసిన తర్వాత ఏదో బియ్యం దగ్గర పెడతా ఉంటే అది ఇలా లాక్కుంటుందట మ్యాగ్నెట్గా, దానికి శక్తి ఉంటుంది. అటువంటిది అక్షయ పాత్ర అనేది ఇప్పుడు వీళ్ళు చెప్పేది. దాన్ని అదేదో రకమైన మెటల్, అది అమ్ముకుంటే చాలా డబ్బులు వస్తాయి అనేది. అది ఎంతవరకు వాస్తవమో తెలియదు కానీ చాలామంది అమాయకులైతే బలవుతున్నారు. దయచేసి అలాంటివి నమ్మకండి. అనవసరంగా ఉన్న చేతిలో ఉన్న డబ్బులు పోగొట్టుకొని ఇంకా ఏదో ఆశపడి లక్షలు రాత్రికి రాత్రే కోటీశ్వర్లు అయిపోయి లక్షలు లక్షలు సంపాదించాలి, కోట్లు కోట్లు సంపాదించాలి. మనం కష్టపడేదే మన దగ్గర ఎప్పుడూ ఉంటుంది. అంతకు మించి రూపాయి అదనంగా వచ్చినా సరే అది మన దగ్గర నిలబడదు, అది గుర్తుపెట్టుకోండి.